సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర vice president doctor Panyala Shravan Kumar Reddy నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా దుబ్బాక మున్సిపల్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నక్కబాల వెంకన్న, మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంజీవరెడ్డి, పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నేడు గ్యారంటీ పథకాల దరఖాస్తు పత్రాల స్వీకరణను ప్రారంభించారు.
రోజు తెలంగాణ 139 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో డాక్టరు పంజాల శ్రవణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. మన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లి ఇలా ఇదే కళ నెరవేరింది కాదు, ప్రజలకు ఈ 6 పథకాలు పోయి ప్రజల వద్దకు పోయి ప్రజలు సంతోషంగా ఉన్నాడు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. రాహుల్ గాంధీ పాదయాత్ర చేసింది కూడా మనకెంతో తెలంగాణకు మేలు జరిగింది. దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర మంత్రులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సేవ చేసినందుకు, కాంగ్రెస్ పార్టీని తెచ్చినందుకు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టినందుకు చాలా ఎంతో సంతోషమైంది. ఈ బస్సులలో కూడా పథకము కొందరు ఎన్నో అంటున్నారు. అది ప్రతిపక్ష నాయకులు మీకు నచ్చకపోతే టికెట్ తీసుకోండి, ఒకళ్ళ మీద బట్ట కాల్చేయకుండ్రి, మేము పేద ప్రజల కోసం పెట్టాము. ఇవాళ బస్సులు లేవు, బస్సులు లేవు అంటే గత ప్రభుత్వంలో దుబ్బాక నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో 45 బస్సులు ఇస్తే ఈరోజు 26 బస్సులకు వచ్చింది. అది గత ప్రభుత్వం చేసిన తప్పులా మా తప్పులా అని గత ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది మొత్తం. మీరందరూ ఆలోచించి దుబ్బాక మండలంలోని గ్రామాలు, గ్రామ ప్రజలు దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని గ్రామాలు, దుబ్బాక మున్సిపాలిటీ అందరూ ఈ 6 పథకాల గ్యారంటీ సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాం.
జై కాంగ్రెస్. భారతదేశం మొత్తంలో 139వ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తటా ఇలా జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అవతరించిన తరుణం నుంచి ఇప్పటి వరకు దేశం మొత్తం ఒక ముఖ చిత్రం ఒక గీసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా దేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం కూడా జరిగింది. గెలిచి ఈ సందర్భంగా ప్రజాపాలన అనే
సోనియా గాంధీ.
ఒక నినాదంతో ఇలా 6 హామీలు ఏవైతే రాష్ట్రంలో మేనిఫెస్టోగా పెట్టినటువంటి రాష్ట్రంలో మేనిఫెస్టో విధించినటువంటి 6 హామీలు ఇలా ప్రజలకు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు అందరూ కూడా ఎవరైతే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ 6 హామీలు కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో పెట్టినటువంటి 6 హామీలు తప్పకుండా అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాను.